శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మన కోవూరు పట్టణంలో ఈ మహాలయ అమావాస్యకు సంబంధించినటువంటి వస్తువులు అందజేయడానికి కొరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినటువంటి మీకు అందరికి కూడా కృతజ్ఞతలు. కోవూరులో ఏ కార్యక్రమం అయినా కూడా నా పంచాక్షరి బ్రాహ్మణ జాగృతి సంస్థ, సేవా సంస్థ వారు, ముఖ్యంగా అందులో పెద్దవారు లింగరాజు ప్రసాదరావు గారు కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. చాలా కాలం నుంచి నేను కూడా నాకు వీలైనప్పుడు వచ్చి కలుస్తూనే ఉంటాను. ప్రతి సంవత్సరం కూడా మనం దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి కూడా మహాలయ అమావాస్య సందర్భంగా మనకు చేసేటువంటి సహాయకారుల వాళ్ళ సహాయంతో కొంతమందికైనా సహ సహకరిద్దామనే ఉద్దేశం చేత ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అందులో భాగంగా ఈరోజు ఈ కోవూరులో ఏడు మందికి ముఖ్యంగా కాస్త ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్లకు సహాయం చేయడం. ముఖ్యంగా ఇది పితృపక్షం కాబట్టి ఈ పితృపక్షంలో పదిహేను రోజుల్లో కూడా మన పితృదేవతలు పెద్దవాళ్ళందరూ కూడా మన వాళ్ళు ఉన్నారు, మనకేమన్నా అంత నువ్వులు నీళ్లు వదిలిపెడతారా అని ఎదురు
మొత్తం మాలయ పక్షాల్లో కనీసం కొద్దో కొద్ది మందికి ఉచితంగా సహాయ సరుకులు సహాయం చేసిన దానికి చేతులారా నమస్కరించాల్సిందిగా
జాగ్రత్త.
అది పక్కన పెట్టుకోమా.
ఎక్కడ ఉండేదా?